హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన తెలంగాణలో బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అయిపోయాయి కదా. సో మొదటి రోజు నుండి బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేశాము అనే వీడియోస్ అన్నీ ఇందులో ఉన్నాయి. సో మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. బతుకమ్మకి ఎంత ప్రాధాన్యత ఉందో దసరా పండగకి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అయితే మనకి వర్షాకాలం ముగుస్తూ శీతాకాలం ప్రవేశిస్తున్న సమయంలో తెలంగాణలోని వాతావరణం మొత్తం పచ్చగా ఉంటుంది. ప్రకృతి మాత ఆకుపచ్చ చీర కట్టుకుందా అన్నట్లుగా ఉంటుంది. చెరువులన్నీ నీటితో నిండి ఉంటాయి. రంగురంగుల పూలు విరబూసి ఆకట్టుకుంటాయి. అయితే బతుకమ్మని తయారు చేయడంలో ఎన్ని పూలున్నా గునుగు, తంగేడు, గుమ్మడి పూలదే ఆధిపత్యం ఉంటుంది. బతుకమ్మని ఎలా పేరుస్తాము అంటే, ఒక పళ్ళెం తీసుకొని పసుపు కుంకుమలని వేసి గుమ్మడి ఆకులు లేదా బీర, సోర ఆకులు ఏవి ఉన్నా మనం వేయొచ్చు. ఇదే సమయంలో సీతాఫలాలు కూడా విరగ కాస్తాయి. ఇలాంటి వాతావరణంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ బతుకమ్మ పండుగని వైభవంగా జరుపుకుంటాము. ఒక రంగు పువ్వు తర్వాత మరొక రంగు పువ్వుని పేరుస్తూ ఆకర్షణీయంగా ఉండే విధంగా బతుకమ్మని చేయాలి. అయితే ఈ పూలు అమర్చడం ఎంత పెద్దగా ఉంటే బతుకమ్మ అంత పెద్దగా, అంత అందంగా కనిపిస్తుంది. పూలని చక్కగా పేర్చడం పూర్తయిన తర్వాత బతుకమ్మకి పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టాలి. ఇలా తయారు చేసిన బతుకమ్మని ఇంట్లోని పూజ గదిలో పెట్టి పూజించాలి. ఆ తర్వాత బతుకమ్మని బయటకు తీసుకొచ్చి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ గౌరీదేవిని కీర్తిస్తూ పాటలు పాడుతూ ఆడతారు. అయితే ఒకప్పుడు బతుకమ్మని పేర్చాలి అంటే తంగేడు పువ్వు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇప్పుడున్న రోజుల్లో లేదా రానున్న రోజుల్లో తంగేడు పువ్వు అసలు కనిపించదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని వెంచర్స్, ప్లాట్స్ చేయడం వల్ల తంగేడు పువ్వు తగ్గిపోయింది. అండ్ కొందామన్నా మార్కెట్లో కూడా మనకి లభించట్లేదు. మనకి దసరా రోజు చూసే పాలపిట్ట కూడా వాట్సాప్ స్టేటస్లో, వాట్సాప్ గ్రూప్స్లో చూడడం తప్ప మనకి బయట దసరా రోజు కాకపోయినా మిగతా రోజుల్లో కూడా కనిపించకుండా పోయాయి. ఎందుకు అంటే మనం ఎక్కువ మొత్తంలో ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడడం వల్ల పక్షులు కూడా ఎక్కువగా కనిపించడం లేదు. సో మనం దసరా వీడియోలో ఇవన్నీ చెప్పుకుందాం. బతుకమ్మ పండగని మనము గౌరీదేవి పండగ, సద్దుల బతుకమ్మ అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటాము. తెలంగాణ సాంప్రదాయాలను, ఆచారాలను, పద్ధతులను చాటి చెప్పే మన ప్రాచీన పండగ ఈ మన బతుకమ్మ పండగ. చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరూ కలిసి ఆనందంతో చేసుకునే తెలంగాణ రాష్ట్ర అతిపెద్ద పండగ మన బతుకమ్మ పండగ. ఈ పండగను తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభించి సద్దుల బతుకమ్మతో ముగిస్తాము.
బతుకమ్మ పండగ జానపదుల పండుగగా ప్రారంభమైంది. అది తర్వాత గ్రామాలకు, నగరాలకు వచ్చిందని చెప్తారు. బతుకమ్మ దేశ సరిహద్దులు దాటి విదేశాలకు పాకింది. తెలంగాణ ఆడబిడ్డలు ఏ దేశంలో ఉన్నా బతుకమ్మ పండగని చేసుకోవడం మాత్రం మానరు. ఎందుకంటే వారి జీవితాల్లో బతుకమ్మ అంత మమేకమైపోయింది. బతుకమ్మ అంటే ఆడబిడ్డ. అందుకే ప్రతి ఇంటి ఆడబిడ్డగా బతుకమ్మని భావిస్తాము. బతుకమ్మ పండగ అంటే ఆటలు, పాటలు. ఆ పాటల్లో ఎన్నో అర్థాలు ఉంటాయి. వాస్తవాలు పాటల రూపంలో వినిపిస్తాయి. బతుకమ్మకు పూజ చేయడమే కాదు, ఆడబిడ్డలు తమ బాధల్ని, సంతోషాల్ని పాట రూపంలో బతుకమ్మకి ఒక తల్లికి చెప్పుకున్నట్లే పాట రూపంలో చెప్పుకుంటాము. అయితే మొదటి రోజు బతుకమ్మని ఎంగిలిపూల బతుకమ్మ అని అంటాము. రెండవ రోజు బతుకమ్మని అటుకుల బతుకమ్మ, అంటే అటుకులు బెల్లాన్ని ఫలహారంగా తీసుకెళ్తాము. మూడవ రోజు వచ్చేసి ముద్దపప్పు బతుకమ్మ అని అంటాము. అంటే ముద్దపప్పు ఫలహారంగా తీసుకెళ్తాము. నాలుగవ రోజు వచ్చేసి నానబియ్యం బతుకమ్మ, పాలు, బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేసి తీసుకెళ్తాము. అలాగే ఐదవ రోజు బతుకమ్మ వచ్చేసి అట్లు బతుకమ్మ, అట్లు చేసి ఫలహారంగా తీసుకెళ్తాము. ఆరవ రోజు బతుకమ్మ వచ్చేసి అర్రెం బతుకమ్మ, అంటే అలిగిన బతుకమ్మ అని అంటాము. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, అంటే వెలగపండు నైవేద్యంగా పెడతాము. అంటే సకినాల పిండితో చిన్న చిన్న వేపకాయలా చేసి నూనెలో కాలుస్తాము. వాటిని ఫలహారంగా తీసుకెళ్తాము. అంటే ఎనిమిదవ రోజు వచ్చేసి వెన్న ముద్ద బతుకమ్మ అంటాము. నువ్వులు, వెన్న, బెల్లంతో కలిపి ఫలహారం చేస్తాము. అండ్ అలాగే తొమ్మిదవ రోజు వచ్చేసి సద్దుల బతుకమ్మ. 5 రకాల సద్దులు, అంటే పెరుగన్నం, పులిహోర, నిమ్మకాయ, కొబ్బరి, నువ్వులు ఇవన్నీ సద్ది ఇలా చేసి తీసుకెళ్తాము. తెలంగాణ ప్రాంతంలోనే ఇంకొన్ని చోట్ల అంటే 5 రకాల ముద్దలు అంటే లడ్డూలు తీసుకెళ్తాము. నువ్వులు, పల్లీలు, బొబ్బర్లు, పెసర్లు, సజ్జలు ఇలా ఏవైనా 5 రకాల చిరుధాన్యాలతో లడ్డూలు చేసి తీసుకెళ్తాము. మన తెలంగాణ రాష్ట్రానికి అలాగే పండగలకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఏంటి అంటే మన తెలంగాణ రాష్ట్ర పక్షి దసరా రోజు మనం చూసే పాలపిట్టనే. అలాగే మన తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏంటి అంటే తంగేడు పువ్వు, మనం బతుకమ్మలో పేర్చుకునేది. అలాగే తెలంగాణ రాష్ట్ర పండగ బతుకమ్మ. ఇవి ఎందుకు చెప్పాను అంటే పెద్దవాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా మన ఛానల్ని ఎంతో ఇష్టంగా చూస్తారు. సో వాళ్ళు ఇవి గుర్తుపెట్టుకుంటారు, తెలుసుకుంటారు అని చెప్పి చెప్పాను. బతుకమ్మ పండగ జానపదుల నుండి మొదలైంది అని చెప్పాను కదా. అసలు మనిషి మాట కంటే ముందే పాట పుట్టింది. ఎలా అంటే పసిపిల్లల కూనరాగం, తుమ్మెదల పాట, కోయిల పాట, చివరికి గాలి ఈల పాట కూడా ఎందుకు తార్కాణాలు. శ్రమను దించుకోవడానికి, ఉత్సాహం పెంచుకోవడానికి ఉదయించిన జానపదుల పాటలతో పాటు నాగరికుల జావళీలు, కీర్తనలు గనతికెక్కాయి. అనేక వేల పాటల్లో ప్రసిద్ధి వహించిన మన తెలంగాణ బతుకమ్మ పాటలు అన్ని కాలాల్లోనూ మనోజ్ఞమైన. శరత్కాలంలో ఆడపిల్లలు, తల్లులు, అందాల భరిణలు సర్వాలంకార శోభితమై ఆనందంగా ఆడుతూ పాడుతూ అలరించే పండుగ. అనేక వేల మంది స్త్రీలు హంసల అడుగులతో, కోకిల గానాలతో, చప్పట్ల నినాదాలతో రాగతాళయుక్తంగా పాడే బతుకమ్మ పాటలు సామాన్యమైనవి కావు. మొత్తం దేశంలోనే సువిశాల విశ్వంలోనే విశిష్టమైన పండగ మన తెలంగాణ బతుకమ్మ పండగ. బొడ్డెమ్మ పండగతో ప్రారంభించి ఎంగిలి పూల సద్దుల బతుకమ్మ దాకా 2 వారాల పాటు మన తెలంగాణ నేలను పులకరింపజేసే బతుకమ్మ హేళ అన్ని పండుగల్లోనూ అత్యద్భుతమైన అపురూపమైన పండగ. బతుకమ్మ పాటల్లో ఎన్నో పల్లవులు, పదాలు, అనుకడలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మాత్రమే మచ్చుకు మొదటి పాటలో పాడించి అందరికీ అనువైన ఉయ్యాలో అనే పదంతో ముగిస్తాము.
DJ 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 DJ
సో చూస్తున్నారు కదా, ఇది మొదటి రోజు బతుకమ్మ, ఎంగిలిపూల బతుకమ్మ వీడియో. అండ్ దీని తర్వాత పెద్ద వర్షం పడింది, ఇంకా తర్వాత క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ రెండవ రోజు బతుకమ్మ వీడియో మా కాలనీలో జరుపుకున్నాము. ఇది రెండవ రోజు బతుకమ్మ వీడియో.
శివుడేల రాడాయ చందమామ, గౌరి గద్దెల మీద చందమామ, గంగవతి ఉన్నది చందమామ, రెండేసి పూలేసి చందమామ, చందమామ, గంగవతి ఉన్నది చందమామ. మూడేసి పూలేసి చందమామ.
మూడేసి పూలేసి చందమామ.
మూడు జాములాయ చందమామ.
మూడు జాములాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ.
శివుడు వేలాయ చందమామ.
శివుడేల రాడాయ చందమామ.
శివుడేల రాడాయ చందమామ.
గౌరి గద్దెల మీద చందమామ.
గౌరి గద్దెల మీద చందమామ.
గంగవతి ఉన్నది చందమామ.
గంగవతి ఉన్నది చందమామ.
నాలుగేసి పూలేసి చందమామ.
నాలుగేసి పూలేసి చందమామ.
నాలుగు
ఇలా కదా మనం అసలు బతుకమ్మ పాటలు పాడుకోవాల్సింది. రెండవ రోజు కూడా వర్షం ఇలా పడింది. రెండవ రోజు ప్రసాదంగా అటుకులు బెల్లాన్ని తీసుకెళ్తాము. అండ్ రెండవ రోజు కూడా వర్షంలోనే కంప్లీట్ చేసాము.
ఇచ్చేనమ్మ.
పరుపు దిండు ఇచ్చేమమ్మ.
పరుపు దిండు ఇచ్చేనమ్మ.
వంటి నిండా హారాలిద్దు.
వంటి నిండా హారాలిద్దు.
వెయ్యి కుంకుమ భరణి వేగమ్మునిద్దు.
వెయ్యి కుంకుమ భరణి వేగమ్మునిద్దు.
నెమలి కల్లా చీర నేయించిద్దు.
నెమలి కల్లా చీర నేయించిద్దు.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
అత్త మామల పట్ల సేవ.
అత్త మామల పట్ల సేవ.
భయభక్తి కలిగి ఉండు.
భయభక్తి కలిగి ఉండు.
కొంచెమైనా కలిగి ఉండు.
కొంచెమైనా కలిగి ఉండు.
అది మన ఇంట్లో తగదే తల్లి.
అది మన ఇంట్లో తగదే తల్లి.
అల్లారు ముద్దుగాను.
అల్లారు ముద్దుగాను.
అది మన ఇంట్లో రీతి కాదు.
అది మన ఇంట్లో రీతి కాదు.
ఉన్నవే మాయమ్మ వంశానికెల్లా.
ఉన్నవే మాయమ్మ వంశానికెల్లా.
మమ్ము రచ్చకు దిక్కు మమ్ము గన్న తల్లి.
మమ్ము రక్షకు దిక్కు మమ్ము తల్లి.
ఎన్ని ఎన్నిన మనసు చిన్న బోకమ్మ.
ఎన్ని ఎన్నిన మనసు చిన్న బోకమ్మ.
చిత్తంబు ఒకనాడు చిన్న బోకమ్మ.
చిత్తంబు ఒకనాడు చిన్న బోకమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ.
బావా మరుదుల పట్ల సేవ.
బావా మరుదుల పట్ల సేవ.
భయభక్తి కలిగి ఉండు.
భయభక్తి కలిగి ఉండు.
కొంచెమైనా కలిగి ఉండు.
కొంచెమైనా కలిగి ఉండు.
మేనత్త కొడుకు కాదు.
మేనత్త కొడుకు కాదు.
మేనా తప్పి తిరగబోకు.
మేనా తప్పి తిరగబోకు.
సంధ్యా నిద్రలు మరవవి తల్లి.
సంధ్యా నిద్రలు మరవవే తల్లి.
సన్మానంగా తిరగవి తల్లి.
సో చూస్తున్నారు కదా, రెండవ రోజు బతుకమ్మ సంబరాలు ఎలా పూర్తయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి మూడవ రోజు బతుకమ్మ సంబరాలు. మూడవ రోజు బతుకమ్మ ముద్దపప్పు, అంటే ముద్దపప్పుని పలహారంగా తీసుకెళ్తాము. మూడవ రోజు కూడా వర్షం పడిన తర్వాత ఇలా ఆడాము.
రాజ ఉయ్యాలో, నడిపి కొడుకును ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో, నేలకెవ్వరు లేరు ఉయ్యాలో.
నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో, నడకకెవ్వరు లేరు ఉయ్యాలో. చిన్న కొడుకునైనా ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. చిన్న కొడుకునైనా ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, ముద్దుకెవ్వరు లేరు ఉయ్యాలో. చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, ముద్దుకెవ్వరు లేరు ఉయ్యాలో. నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో. పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో. నీ నడిపి కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. నీ నడిపి కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో, నడకకెవ్వరు లేరు ఉయ్యాలో. నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో, నడకకెవ్వరు లేరు ఉయ్యాలో. నీ చిన్న కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. నీ చిన్న కోడల్ని ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో, ఇస్తానని చెప్పే ఉయ్యాలో. చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో, ఇస్తానని చెప్పే ఉయ్యాలో. చిన్న కోడలు నాగ ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో. చిన్న కోడలు నాగ ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో. తెల్ల బాలునికి ఉయ్యాలో.
అండ్ ఇక్కడ నాలుగవ రోజు బతుకమ్మ సంబరాలు. నాలుగవ రోజు నానబియ్యంతో చేసిన పిండి వంటకాల్ని ఫలహారంగా తీసుకెళ్తాము.
కోలు మా సీతానిస్తా కోలు.
ఇల్లు విరిసిన వారికి కోలు మా సీతనిస్తా కోలు.
విలువలేక కోలు వారెల్లి పోయిరి కోలు.
ఇల్లు విరిసిన వారికి కోలు
రాజులు కోలు సీత నడిగొచ్చిరి
ఇల్లు విరిసిన వారికి కోలు సీత.
విల్లు విరిచిన వారికి కోలు మా సీత కోలు.
మధ్యలో మనం ఇచ్చుకోవాలి అంటే ఓ ఇటు వస్తలేదమ్మా, మొత్తం అటు. ఫోటో చుట్టూ తిప్పుతానా. ఇది డబల్ వచ్చింది అటు పో.
కోలు.
ఇల్లు విరువాలేక కోలు మా పాట.
పడమటి రాజులు కోలు సీత నడిగొచ్చిరి కోలు.
పడమటి రాజులు కోలు సీతనడిగొచ్చిరి కోలు.
విల్లు విరిసిన వారికి కోలు మా సీతానిస్తా కోలు.
ఇల్లు విరిసిన వారికి కోలు
విలువాలేక కోలు వారెల్లి పోయిరి కోలు.
ఇల్లు విరువాలేక కోలు వారెల్లి పోయిరి కోలు.
దక్షిణపు రాజులు కోలు దశరథ తనయులు కోలు.
దశరథ రాజులు కోలు దశరథ తనయులు కోలు.
రామ లక్ష్మణులు కోలు సీత నడిగొచ్చిరి కోలు.
రామ లక్ష్మణులు కోలు సీతనడిగొచ్చిరి కోలు.
విల్లు విరిచిన వారికి కోలు మా సీతానిస్తా కోలు.
ఇల్లు విరిసిన వారికి కోలు సీత.
రామయ్య కోలు విల్లు
అసలు బతుకమ్మ పండగ ఇలానే కదా ఆడుకునేది. మన పెద్దవారు ఇలాగే పాటలు పాడుకుంటూ బతుకమ్మని ఇలా ఆడుకునేవారు. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న, వీడియోస్కి లైక్ చేస్తున్న, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ, అలాగే మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. సో ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more information videos.
కల వసంతమాడెను గౌరమ్మ.
వసంతమాడెను గౌరమ్మ.
కదిలే గౌరికి నగరంతా కదిలే.
వనమంతా కదిలే గౌరికి నగరంతా కదిలే.
కుంకుమల పుట్టిన గౌరమ్మ.
కుంకుమల పుట్టిన గౌరమ్మ.
కుంకుమల పెరిగిన గౌరమ్మ.
కుంకుమల పెరిగిన గౌరమ్మ.
కుంకుమల వసంతమాడెను గౌరమ్మ.
కుంకుమల వసంతమాడెను గౌరమ్మ.
వనము చిలుకలు జిగిడిక పలుకులు.
వనము చిలుకలు జిగిడిక పలుకులు.
వనమంతా కదిలే గౌరికి నగరంతా కదిలే.
వనమంతా కదిలే గౌరికి నగరంతా కదిలే.
గంధముల.